మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తిరిగి బాధ్యతలను స్వీకరించాక రాష్ట్రంలో పరిణామాలు వేగంగా మారుతున్నాయి. ఇప్పటి వరకు మూలకు వెళ్లి దాదాపు అందరూ మర్చిపోయిన అమరావతి మళ్లీ ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. ఏపీ రాజధానిగా అమరావతి కొత్త కళను సంతరించుకుంది. గతంలో అమరావతికి రైల్వే లైను ప్రతిపాదన ఉండగా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అది అటకెక్కింది. ఇప్పుడు మళ్లీ టీడీపీ నేతృత్వంలో కూటమి అధికారంలోకి రావడంతో రైల్వే శాఖ ఆగమేఘాల మీద స్పందించింది. అమరావతి రైల్వే లైన్ భూసేకరణకు గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చింది. రైల్వే లైన్కు రాష్ట్రం తన వాటా ఇవ్వాలని, భూసేకరణ వ్యయం భరించాలంటూ గతంలో బోలెడన్ని నిబంధనలు పెట్టిన రైల్వే ఇప్పుడు ఎలాంటి నిబంధనలు పెట్టకుండానే భూసేకరణకు నోటిఫికేషన్ విడుదల చేయడం గమనార్హం. పూర్తిగా సొంత నిధులతోనే అమరావతికి రైల్వే లైన్ నిర్మించాలని నిర్ణయించింది. ఎర్రుపాలెం, అమరావతి, నంబూరు మధ్య భూసేకరణకు వీలుగా ప్రత్యేక ప్రాజెక్టుగా గుర్తిస్తూ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. విజయవాడ హైదరాబాద్ లైన్లో ఎర్రుపాలెం వద్ద కొత్త లైన్ మొదలవుతుంది. అమరావతి మీదుగా గుంటూరు, విజయవాడ లైన్లోని నంబూరు వద్ద కలుస్తుంది. వీటిలో పెద్దాపురం, పరిటాల, అమరావతి, కొవ్వూరావూరు పెద్ద స్టేషన్లు. వీటిలోనూ అమరావతి ప్రధాన స్టేషన్గా ఉంటుంది. ఈ లైన్లో భాగంగా కృష్ణా నదిపై కొత్తపేట, వడ్డమాను మధ్య 3 కిలోమీటర్ల వంతెన నిర్మిస్తారు.